హాయ్ అండి, మనం డీమార్ట్లో సరుకులు అవన్నీ అయితే తీసేసుకొని ఫైనల్లీ PVP దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే టైం 7:30 అయిపోయిందండి. ఇదిగోండి కార్ పార్క్ చేద్దామని వెళ్ళారు. ఇదిగోండి లోపల ఎంట్రీ వెళ్తున్నాం. ఇదిగోండి లోపల షాప్స్ అయితే చాలా బాగున్నాయండి. మేము చాలాసార్లు వచ్చాం PVPకి, ఎప్పుడైతే వీడియో తీయలేదు. ఇదిగోండి కలర్స్. ఇక్కడైతే జ్యువెలరీ ఐటమ్ ఉందండి. ఆ షాప్ అయితే కనుక తీయొద్దని వాళ్ళు గోల గోల చేస్తున్నారండి. అదే ఐస్ క్రీమ్ పార్లర్. ఇదేమో డ్రెస్సెస్ అండి. చాలా రకాల బ్రాండ్స్ అయితే ఇక్కడ దొరుకుతూ ఉంటాయండి. చాలా బాగుంటాయి బట్టలు అయితే. ఇదిగోండి ఇక్కడ ఈ బొడ్డోళ్ళు చూడండి ఎట్టా తిరుగుతున్నారు కార్ల మీద. లాస్ట్ టైం ఇదివరకు వచ్చినప్పుడల్లా మా పాప కూడా ఎక్కేది. ఈసారి ఎక్కుతావా పాప అంటే ఎక్కనంది. ఇదిగోండి చూడండి ఎంతమంది తిరుగుతున్నారు. ఒక 5 కార్స్ దాకా ఉంటాయి. పిల్లలు గేమ్స్ ఆడుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఫైనల్లీ ఇదిగోండి మొత్తం అయితే తీసాను. ఇదిగోండి బొడ్డోడైతే అసలు వెంట వెంటనే వచ్చేస్తున్నాడు వెనక్కి, కాళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నారు వీళ్ళు. ఇదైతే అంతా టాయ్స్ అండి. అన్ని ఇంట్లోకి టాయ్స్ అన్ని రకాలు దొరుకుతాయండి. కాకపోతే ఎక్కువ టాయ్స్ అయితే ఉన్నాయి. కిడ్స్కి అయితే చాలా బాగుంటుంది ఈ షాప్ అయితే. చాలా రకాల కొత్త కొత్త టాయ్స్ ఉన్నాయండి. ఇగోండి స్లామ్ బుక్స్, డైరీస్, కిడ్స్కి పట్టడానికి కప్స్ రకరకాలు ఉన్నాయండి. ఇదిగోండి బుక్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి పెన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి బొమ్మలు చూడండి భలే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. చాలా బాగున్నాయండి ఇవన్నీ. అయితే ఈ మోడల్ టాయ్స్ అయితే నేను చూడలేదు. ఇవన్నీ ఎక్కువ కిడ్స్కి బాగుంటాయండి, చిన్న చిన్న పిల్లలకి బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి మా పాపకైతే ఈ పాలు తాగడానికి ఈ కప్స్ అయితే నచ్చినాయి అంట. చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి. కాకపోతే లేడీస్కి వాడుకునేంత అయితే ఏం లేవండి. ఎక్కువ కాలేజీ గర్ల్స్కి, కిడ్స్కి అట్లా ఉన్నాయండి. ఇదిగోండి దాంట్లోంచి అయితే బయటకు వచ్చేసాం. మదర్స్ డే ముందు రోజు అండి వెళ్ళింది, అందుకని ఇదిగోండి చూడండి పోస్టర్ అయితే పెట్టారు, ఫ్లెక్స్. చాలామంది ఇక్కడికి వచ్చి ఫొటోస్ అయితే దిగుతున్నారండి మదర్స్ డేకి. ఇదిగోండి షాపింగ్ మాల్ మొత్తం అయితే ఇలా ఉంటుంది. పైన అయితే థియేటర్ ఉందండి. ఆ థియేటర్ దగ్గరికి అయితే మేము వెళ్ళలేదు ఇప్పుడు.
ఇగోండి, ఇవి బ్యూటీకి సంబంధించిన షాప్స్. ఇవి ట్రెండ్స్ జూనియర్ అండి. చాలామంది బొమ్మలు ఉన్నాయి చూడండి, ఎన్ని బొమ్మలు ఉన్నాయో. డ్రెస్సులు మటుకు భలే ఉన్నాయి, అన్ని గుండ్లు బొమ్మలు అండి. ఇగోండి షూస్. ఆఫర్స్ అయితే బాగానే ఉన్నాయి కానీ ఎక్కువ ఆఫర్స్ అయితే ఏమైతే లేవు. కానీ ఇక్కడైతే మటుకు కాస్ట్ బాగానే ఉంటాయండి. కాకపోతే క్వాలిటీ బాగుంటాయి బాగా. ఇక తిరిగి తిరిగి వచ్చి ఫైనల్లీ KFC chicken దగ్గరికి పడ్డారండి పిల్లలు. ఇది 4th ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ KFC chicken తీసుకున్నారు. ఇది ఏదో షాప్ అండి, దాంట్లోనే PVPలోనే ఇది ఒక షాపు. 99 రూపీస్ అంట. ఈ గ్లోబ్ దగ్గరికి వచ్చి మా పాప ఓ తెగ ఆడేసేస్తుంది. ఇవి వీటిల్లో కూడా ఇంట్లోకి సంబంధించిన అన్ని యాక్సరీస్ అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. డెకరేషన్కి సంబంధించినవి వాడుకోవడానికి అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో, ఈ షాప్లో. ఈ బుట్టలు చూడండి భలే ఉన్నాయి. మనం గిఫ్ట్స్ ఇవ్వటానికి కూడా రకరకాలే ఉన్నాయండి. పూజా సెట్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇగోండి బాక్సులు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కూడా, ఈ ఫ్రూట్స్ పెట్టుకునేవి బుట్టలు రకరకాలు ఉన్నాయండి. 49 రూపీస్. ఇక్కడ కొంచెం పర్లేదండి, రీజనబుల్గానే ఉన్నాయి. అయితే క్వాలిటీ అయితే పర్లేదు, మరీ అంత హై క్వాలిటీ కాదు, అంత లో క్వాలిటీ కాదు, బాగుంటే బాగున్నాయి. ఇగోండి రకరకాలు ఉన్నాయండి. ఈ బాటిల్స్ అండి, బాటిల్స్ అయితే సూపర్ ఉన్నాయి రకరకాలుగా. హోమ్ యాక్సరీస్ ఇగోండి చూడండి రకరకాలు ఉన్నాయి. కప్స్, డబ్బు. మీలో ఎంతమంది PVP దానికి వచ్చారండి విజయవాడ PVPకి? మీ ఒకసారి కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇది అయితే థర్డ్ ఫ్లోర్, థర్డ్ కాదండి, 4th ఫ్లోర్లోనే KFC chicken ఉంది కదండి, దాని పక్కన ఉంటుంది ఇది ఈ షాప్ అయితే. ఇక్కడైతే హౌస్కి సంబంధించిన అన్ని యాక్సరీస్ అన్నీ ఉన్నాయండి. కిచెన్లో వాడుకోవడానికి ఉన్నాయి, డెకరేషన్వి ఉన్నాయి, అలానే పూజా మందిర్లో వాడుకోవడానికి ఉన్నాయి, రకరకాలు అన్నీ ఉన్నాయండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి వెజిటేబుల్స్కి అవి బాక్సులు, తర్వాత కిడ్స్కి స్నాక్స్ బాక్సులు, అలా రకరకాలు ఉన్నాయండి. గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి గిఫ్ట్స్. ఇదిగోండి వాటర్ బాటిల్స్ కూడా చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఈ షోరూంలో, ఈ షాప్లో అయితే చాలా బాగా నచ్చినాయి అనమాట. స్టీల్ వాటర్ బాటిల్స్ రకరకాల బాటిల్స్ ఉన్నాయండి. గాజు ఐటమ్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి చిన్న పిల్లలవి, ఇదే చూడండి, ఈ జ్యూస్ గ్లాస్ చాలా బాగుంది చూడండి. చిన్న చిన్న పిల్లలకి వాటర్ బాటిల్స్ అండి. ఇవి అయితే చాలా బాగున్నాయండి ఇంట్లో వాడుకోవడానికి అయితే బాగున్నాయి చూడండి. పింగాణి సెట్స్ కూడా చాలా ఉన్నాయండి, గాజు సెట్స్, పింగాణి సెట్స్ అలా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇది పింగాణిది 79 రూపీస్ అంట.
గాజు జ్యూస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ పింగాణి ప్లేట్సేనండి. ఫైబరీ ఉన్నాయి, పింగాణి అన్ని రకాలు ఉన్నాయండి. ఇవైతే మటుకు చాలా బాగా నచ్చినాయండి నాకైతే మటుకు. ఈ కలర్స్ కలర్స్ గ్లాసెస్, కప్స్ చాలా బాగున్నాయండి. కాకపోతే మటుకు కొంచెం హైట్ నుంచి పడ్డా పగిలిపోతాయి. ఇవి చూడండి, అసలుకి ఇవన్నీ పింగాణివండి, చాలా బాగున్నాయి. ఇవేంటంటే డెకరేషన్గా పెట్టుకోవడానికి అయితే చాలా అందంగా ఉంటాయి ఇంట్లో. ఎన్ని గాజు బౌల్స్ అండి ఫ్రూట్స్కి వాటికి. ఇదిగోండి, ఇవి చూడండి, రెండు పిట్టలది ట్రే భలే ఉంది. ఇది గిఫ్ట్కి బాగుంటుందండి. ఇదిగోండి, మా పాప తీసుకొచ్చింది చూడండి ఎంత బాగుందో అది. మీరు కూడా ఇక్కడ ఒకసారి విజయవాడ వస్తే మటుకు PVPలో విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది ఫ్లవర్స్ పెట్టుకోవడానికి అట్లా పూజా మందిర్లో వాడుకోవడానికి బాగుంటుందండి. అది అటు గాజు కాదు, మెటల్ కాదు, అది ఒక రకంగా ఉందండి, చాలా బాగుంది. మెటీరియల్ అయితే చాలా బాగుంది. డెకరేషన్కి అట్లా వాడుకోవడానికి, ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ జరిగినా లేకపోతే పూజలు జరిగినా అట్లా వాడుకోవడానికి బాగుంటుంది. ఇది చూడండి, ఈ సైకిల్స్ మోడల్లో ఫ్లవర్స్ పెట్టుకుంటే చాలా అందం వస్తాయండి ఇంట్లో డెకరేషన్గా. షోకేస్లో వాటిలో వాడుకోవచ్చు. ఏం వాటర్ స్ప్రే బాటిల్స్ ఇవన్నీ అయితే చిన్న చిన్న షోకేస్లో పెట్టుకోవడానికి, ప్లాంట్స్ పెట్టుకోవడానికి బాగుంటాయండి. చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇవి చూడండి, మనం ఇదివరకు ఎప్పుడో ఓల్డ్ మోడల్ లాంతర్లు చూసేవాళ్ళం, ఈ కొత్త మోడల్ లాంతర్లు. ఇదైతే స్ప్రే లా టైప్ వాసన వస్తుంది. ఈ ఫ్లవర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. డెకరేషన్ చిన్ని చిన్ని స్టోన్స్తో చేశారండి ఆ ఫ్లవర్స్. ఇదిగోండి, లాస్ట్కి ఇది కిడ్స్ది అనమాట. ఇవి కూడా అన్ని టెడ్డీ బేర్స్ రకరకాలు ఉన్నాయి. డోరేమాన్ చాలా బాగున్నాడు, గిఫ్ట్స్కి ఇవ్వడానికి అట్లా బాగుంటుందండి. ఇదైతే మొత్తం ఫొటోస్ అండి, ఫొటోస్ది చాలా బాగుంది ఫొటోస్ అనమాట. ఫోటో ఫ్రేమ్స్ అవి పెట్టుకోవడానికి బాగుంది ఆ షాప్ మొత్తం. ఇవి అయితే గిఫ్ట్స్దేనండి, అన్ని గిఫ్ట్ ఆర్టికల్స్, గిఫ్ట్స్ ఇవ్వడానికి బాగున్నాయి. మాకైతే బాగా నచ్చింది. ఫైనల్లీ అయితే లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఫైనల్ లిఫ్ట్ దగ్గరికి వచ్చేసాం. ఇదిగోండి, కిందకి వచ్చేసాం. The baby shop అంట. ఈ షాప్లో కూడా రకరకాలు ఉన్నాయండి. ఇక బయటకు అయితే వచ్చేసామండి PVPలో నుంచి. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమంది PVPకి వచ్చి వీడియో తీశారో అన్నీ మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Okay friends, bye.